అవును, మేము వెళ్తాము, విజువల్ తీసుకుంటున్నాం. మీరు విద్యార్థులు ఆపలేక మమ్మల్ని అంటారేంది? మీరు విద్యార్థులు ఆపుకోండి, వాళ్ళకున్న బాధ, విద్యార్థులకు ఉన్న బాధ ఆపుకోండి.
We want! We want! We want! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! We want justice! We want justice! We want justice! We want justice! Group 3, Group 3 పోస్టులను వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! మెగా డిఎస్సిని! మెగా డిఎస్సిని! మెగా డిఎస్సిని! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! 2000 mega DSC వెంటనే! 2000 మెగా డిఎస్సి వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే! 1/46 వెంటనే! 2000 మెగా డిఎస్సి వెంటనే! మోతీలాల్‌కు మద్దతిద్దాం! మోతీలాల్‌కు మద్దతిద్దాం! We want justice! We want justice! We want justice! We want justice! నిరుద్యోగుల ఐక్యత! నిరుద్యోగుల ఐక్యత! We want justice! We want
mega DSC నిర్వహించాలి. గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు పెంచాలి. అలాగే గ్రూప్ 1లో 1:100 ఏదైతే ప్రకటించారో భట్టి విక్రమార్క గారు, అది కంపల్సరీ అమలు చేయాలి. మీరే ఇచ్చారండి మాట, మీరే ఇచ్చి మీరే తప్పితే ఎట్లా చెప్పండి? నోటికి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అలాగే గురుకుల రీలింక్విష్మెంట్ కూడా అమలు చేయాలండి. ఎన్ని రోజుల నుండి తిరుగుతున్నారు? ఆల్రెడీ ఎగ్జామ్ రాసి 6 నెలలు అవుతుందండి. ఇంటి చుట్టూ సీఎం రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ కూర్చొని ధర్నాలు చేస్తున్నారు. అక్కడ చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొచ్చి మరి ఊర్లలోకి వచ్చి అక్కడ ఏడుస్తున్నారండి. ఆడోళ్ళు వచ్చి కూర్చొని ఇలా ధర్నా చేసినా ఏం చేసినా కూడా మీకు ఇంత కూడా ఒక సిగ్గులేని ప్రభుత్వం అండి. ఇది ప్రజా పాలన అని చెప్పుకుంటున్నారు కానీ ఇది ప్రజా పాలన కాదు, నియంతృత్వ పాలన, నిరంకుశ పాలన అని తెలియజేస్తున్నాను ఈరోజు రేవంత్ రెడ్డి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే సంవత్సరాల దాకా ఆ లైబ్రరీలోనే కూర్చొని చదువుతాం. మన జీవితాలు బాగుపడాలంటే మనకు ఆయన చెప్పిన సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాల్లో మాకు 50,000 ఉద్యోగాలైనా ఇప్పుడు యూనివర్సిటీలో భారీ ర్యాలీని మోతీలాల్ నాయక్ మద్దతుగా నిర్వహించడం జరిగింది. గత 8 రోజుల నుంచి ఆమరణ నిరాహార చేస్తున్న మోతీలాల్ కి మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగులందరూ కదిలి వచ్చారు. మేము ముఖ్యమైన డిమాండ్ 10 డిమాండ్లు ప్రభుత్వానికి ఏం పెట్టినామో దానికి పరిష్కారం కోసమే ఈ నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్ కి మద్దతుగా తరలి వచ్చిన ఈ నిరుద్యోగులను రానున్న రోజుల్లో మోతీలాల్ నాయక్ కి ఏమైనా జరిగితే రాష్ట్రం మొత్తం అగ్నిగుండం అవుతుంది. మేము ఇచ్చిన 10 డిమాండ్లకు నైట్ బల్మూరి వెంకట్ వచ్చి సానుకూలంగా స్పందించలేదు. మేము ఏమనుంటే జియోతోనే రండి, జియోతోనే వస్తే తప్ప ఆమరణ నిరాహార దీక్షను విరమించబోమని కరాఖండిగా చెప్పిన మోతీలాల్ గారిని అప్రిషియేట్ చేస్తూ ఇక్కడున్న నిరుద్యోగులకు 30 లక్షల నిరుద్యోగులకు ప్రాణాలను ఆయన పణంగా పెట్టి ఆయన చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ఇక్కడ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో మోతీలాల్కి ఇక్కడి నుంచి ఏ ప్రదేశానికి తరలించినా రాష్ట్రం అగ్నిగుండం అవుతుందని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హెచ్చరిస్తున్నాం.
ఉన్నా ఉన్నా ఇటు ఇచ్చి.
నిరుద్యోగుల పట్ల వైఖరి, నిరుద్యోగుల పట్ల వైఖరి, 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వెంటనే, 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వం యొక్క వైఖరి, ప్రభుత్వం యొక్క వైఖరి.
ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు, అధికారులు మాకు చాలా సపోర్ట్ చేశారు. ఇదే రోడ్డు పైన మీకు మద్దతు ఇస్తాము, మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వచ్చాక ఫస్ట్ మెగా డిఎస్సి అంటే 25,000 పోస్టులతోని మెగా డిఎస్సి వేస్తాము అని చెప్పారు. అయినప్పటికీ కూడా మేము నమ్మకుండా మేనిఫెస్టోలో పెట్టండి సార్, అట్లయితే మీకు సపోర్ట్ చేస్తామంటే మేనిఫెస్టోలో పెట్టగానే మేము ప్రచారకర్తలాగా మా చదువులన్నీ పక్కన పెట్టేసి ప్రచారం చేసి ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు అరకొర ఆ 10,000 పోస్టులు వేసి ఇప్పుడు మెగా డిఎస్సి అని దానికి పేరు పెట్టుకున్నారు సార్. మీరు మెగా డిఎస్సికి 7 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం సార్. ఆ 7 సంవత్సరాల నుండి 30 లక్షల మంది వరకు ఉన్నారు. 30 లక్షలకు 10,000 పోస్టులు సరిపోవు కాబట్టి మెగా డిఎస్సి 25,000 పోస్టులతో ప్రకటించాలి. అదే విధంగా మేము డిగ్రీ కంప్లీట్ కూడా చేసుకొని ఉన్నాం కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు, గ్రూప్ 1 కూడా రాస్తున్నాం కాబట్టి గ్రూప్ 1 1:100 గా, గ్రూప్ 2లో 2,000 పోస్టులు, గ్రూప్ 3లో 3,000 పోస్టులు కూడా ప్రకటించాలి సార్. ఒకే దాన్ని ఒక చెట్టుకు ఎక్కువ పండ్లు ఉన్నప్పుడు కొడితే రాలుతాయి కానీ ఒకటే పండు అంటే డిఎస్సి ఒకటే అని ఉంటే కాదు కదా. కాబట్టి అన్నిటికీ ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి మధ్యలో గ్యాప్ ఉండాలి సార్. కొత్తగా 1,00,000 టెట్ పెట్టి 1,00,000 కాంపిటీషన్ తీసుకొచ్చిర్రు. ఆ 1,00,000 మంది క్వాలిఫై అయి ఉన్నారు, వాళ్ళకి చదువుకోవడానికి టైం లేదు. వాళ్ళు కూడా అంటే స్వార్థంగా కాకుండా అందరం కలిసి చేసినందుకే మీరు గెలిచిండ్రు కాబట్టి ఇప్పుడు కూడా మేము స్వార్థంగా ఆలోచించకుండా ఆ 1,00,000 మంది కూడా చదువుకోవడానికి కనీసం ఒక 45 రోజులు పోస్ట్పోన్ చేయండి. అదే విధంగా 7 సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఈ 30 లక్షల విద్యార్థులకు 25,000 పోస్టులతోనే మెగా డిఎస్సి ప్రకటించాలి.
ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి సార్. ఇంకొక విషయం.